Singer Geetha Madhuri actor నందులకు అబ్బాయి పుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. హైదరాబాద్లో యాక్టర్ నందు గారి ఫ్యామిలీకి చెందిన మఠంలో బాబు నామకరణం ఫంక్షన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు ఈ కపుల్. గీతానందుల బాబు నామకరణం ఫంక్షన్కి ఎంతోమంది టీవీ ఆర్టిస్ట్ మరియు సింగర్స్ విచ్చేసి బాబు ఫంక్షన్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. తమ ముద్దుల కొడుకు పేరు ధృవధీర తారక్ అని తెలియపరిచారు గీతామాధురి మరియు నందులు. ఈ ఫంక్షన్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్, వీడియోస్ మీరు చూసేయండి.
భోజన కాలే భగవన్నామ స్మరణే గోవింద గోవింద అని నేను గట్టిగా చెప్తాను, అప్పుడు మొదలు పెట్టాను. ఫస్ట్ సార్ వామన్నం తినాలి సార్.
వామనం ఉట్టి తినొచ్చా?
ఉట్టిది తినొచ్చు, దాంట్లో నెయ్యి తీసుకురావాలి సరే. అన్ని ఐటమ్స్.
ఈ బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.